ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి సమయం లేదమ్మా, ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఖచ్చితంగా ఇలా జరగాల్సిందే. నా మాట కనుక నువ్వు లెక్క పెట్టకుండా ఉన్నావు అంటే మళ్ళీ జీవితంలో నేను నీకు కనిపించను తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే కదా. మరి అయితే బాబావారు ఎవరికైతే సాయినాథుని మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి ఈ వీడియోని అయితే వినడం స్టార్ట్ చేయండి. దానికంటే ముందుగా చాలామంది కూడా అక్క బాబావారి సందేశాలు మాకు ఇప్పటి వరకు ఎన్నోసార్లు కనెక్ట్ అయ్యి మాకు జీవితంలో ఎన్నో విషయాల గురించి, నా జీవితంలో, నా ఫ్యామిలీలో ఎన్నో ఇవాళ రోజున మా బంధువులు చాలా చాలా సంతోషంగా ఉన్నారు అంటే దానికి కారణం బాబావారు మా జీవితాల్లో ఎన్నో చోట్ల చక్కగా పరిష్కార మార్గాలని చూపించి మేము ఆశించిన మార్పులు మాకు జరిగి మేము చాలా సంతోషంగా ఉన్నామక్క, ఇదంతా బాబావారి ఆశీస్సులతోనే మాకు జరిగింది అని చెప్పి ఎంతోమంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి మీకు అంతగా నచ్చినప్పుడు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారండి. మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. నా మీద నమ్మకంతో మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను బాబావారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీ సమస్యల గురించి ప్రేయర్స్ అయితే చేయిస్తానండి. మీకు ఎటువంటి సమస్యలు, దానికి తగిన పూజలు అవన్నీ కూడా బాబావారు ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. వందకు వెయ్యి శాతం జరుగుతుంది అన్న నమ్మకంతో కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. సమస్యల నుంచి బయటపడండి. ఇక సాయినాథుని యొక్క సందేశం విషయానికి వచ్చాము అంటే గనక, తల్లి సమయం లేదమ్మా అని చెప్పి ఎందుకు చెప్పాను అంటావు? బిడ్డా, ఈ రాత్రే పన్నెండు గంటల లోపు ఎందుకు చూడమని చెప్పి ఉంటాను? ఖచ్చితంగా వినాల్సిందే అని చెప్పి కూడా ఎందుకు అన్నాను అని అంటే అంటావు. ఇదంతా కూడా చూస్తే మనసులో నీకు ఎటువంటి ప్రశ్న మొదలు మెదులుతూ ఉంది అంటే, ప్రశ్నలు ఏవైనా కానివ్వు, నీ మనసుకు ఊరటను కలిగించే సందేశంతో ఈరోజు నేను వచ్చాను. నువ్వు ఎన్ని ప్రశ్నలైతే మనసులో వేసుకుంటూ ఉన్నావో ఆ ప్రశ్నలన్నింటికీ కూడా సమాధానం దొరికే సందేశంతోనే వచ్చాను. బిడ్డ, జాగ్రత్త పడు, జాగ్రత్తగా విను, ప్రతిదీ కూడా నీకు అర్థమవుతుంది. అప్పుడు నీకోసం నేను నీ ముందుకు తీసుకువచ్చిన ఈ చిన్న చిన్న కథలను జాగ్రత్తగా విన్నావు అంటే అసలు ఏం చెయ్యాలి అని కూడా నీకు తెలుస్తుంది.
ఒక ఊరిలో రామదాసు అని చెప్పి ఒక భక్తుడు ఉన్నాడు. ఆ భక్తుడు బాబాగారి మీద చాలా నమ్మకాన్ని పెంచుకున్నాడు. బాబావారు అంటే ఎంతో ప్రీతి. లేచింది మొదలు పడుకునేంత వరకు కూడా బాబాగారి నామస్మరణం కొన్ని వందల సార్లు చేస్తాడు. బాబావారికి నైవేద్యం పెట్టకుండా ఏ రోజు కూడా ముద్ద కూడా తినలేదు. ఇక తన భక్తికి మెచ్చి అందరూ కూడా రామదాసు అని పిలవకుండా సాయిదాసు అని పిలవడం మొదలుపెట్టేశారు. అయితే ఇక తనకి భార్యకి కూడా ఉంది, ఇద్దరు బిడ్డలు కూడా ఉన్నారు. పాపకు ఒక ఆరు ఏడు సంవత్సరాలు ఉంటాయి, బాబుకు ఒక రెండు సంవత్సరాలు ఉంటాయి. పిల్లలిద్దరినీ కూడా చాలా ప్రేమగా పెంచుతారు. అయితే ఒకరోజు ఉన్నట్టుండి రామదాసుకు వేరే ఊరు వెళ్ళాల్సిన అవసరం వస్తుంది. అది కూడా ఒక రాత్రి ముందే బయలుదేరవలసి వచ్చింది. తనతో పాటు తన భార్యను కూడా తీసుకుని వెళ్ళాల్సి వచ్చింది. ఇక భార్య తన యొక్క చిన్న బిడ్డ అంటే బాబు ఎవరైతే ఉన్నాడో రెండు సంవత్సరముల బాబు, ఆ బాబు అమ్మను వదిలిపెట్టి ఉండలేడు కదా, తనతో పాటు తీసుకెళ్లాల్సి వస్తుంది. వెళ్లే ముందు రామదాసుకు రామదాసు కూతురుతో చెప్తాడు ఏమని అంటే గనక, అమ్మా సాయి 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 తాతకు వెళ్ళి నైవేద్యం సమర్పించి రావాలమ్మా. మనం ప్రతిరోజు కూడా సాయి తాత దగ్గరికి వెళ్తాం కదా, అక్కడికి వెళ్ళి సాయి తాతకి పాలిస్తాం కదా మనం. అలాగే నువ్వు రేపు ప్రొద్దున నేను ఉండను కదా, కనుక ఊరు వెళ్తున్నాను, కనుక సాయి తాతకు వెళ్ళి నువ్వు ప్రసాదం పెట్టి తినిపించి ఇంటికి వచ్చి నువ్వు అన్నం తినాలమ్మా, అర్థమైందా అని చెప్పి ఆ చిన్న పాపకు చెప్పి వెళ్తారు ఆయన. ఆ చెప్పి వెళ్ళిన అమ్మాయి వాళ్ళ నానమ్మ దగ్గర ఇంట్లోనే ఉంటుంది. ఇక ఉదయాన్నే పాప లేచి వాళ్ళ నాన్న వాళ్ళు ఆ రాత్రి వెళ్ళిపోతారు. ఉదయాన్నే పాప లేస్తుంది. పాప లేచి చక్కగా బ్రష్ చేసుకుని తన పనులన్నీ చేసుకుని చక్కగా స్నానం చేసి ఒక చిన్న పట్టు లంగా జాకెట్టు వేసుకుని నానమ్మ చేత చక్కగా ఒక జడ వేయించుకుని తలకిలో మల్లెపూలు పెట్టుకుని, నానమ్మ నాన్న నాన్న రోజు ప్రసాదంగా ఏం తీసుకుని వెళ్తారు, అవేంటో ఇచ్చావు అంటే గుడికి వెళ్ళి సాయి తాతకు పెట్టేసి నేను ఇంటికి వచ్చి అన్నం తింటాను నానమ్మ అని చెప్పి అంటే, సరేనమ్మా నాన్న రోజు తా సాయి తాతకు పాలు ఇచ్చి వస్తారు, నేను ఈరోజు పాలు తీసుకుని ఇచ్చిరా అని చెప్పి చక్కగా ఆవు పాలను బాగా మరిగించుకుని వాటిని చల్లార్చి పాపకు ఒక గ్లాసులో పోసి సాయి తాత సాయి తాత అంటే మన బాబావారు అన్నమాట అక్కడ ఇచ్చి రమ్మని చెప్పి పంపిస్తుంది బాబావారికి. పిల్ల చక్కగా ఆడుకుంటూ పాడుకుంటూ గుడికి వెళ్తుంది. గుడికి వెళ్ళి చక్కగా మంచిగా దండం పెట్టుకుని తాత తాత నాన్న ఊరు వెళ్ళారు, ఊరు వెళ్ళాను అని చెప్పి చెప్పమన్నారు తాత. మీరు ఈ పాలు తాగారు అంటే కనుక నేను ఇంటికి వెళ్ళి అన్నం తింటాను. నాన్న మీకు నైవేద్యాన్ని సమర్పించిన తరువాతే నన్ను భోజనం చేయమని చెప్పి చెప్పారు తాత, పాలు తాగు తాత అని చెప్పి అక్కడ పెట్టి కాసేపు అలా బాబా వారిని చూస్తూ కూర్చుంటుంది పాప. ఇక ఎంతసేపు ఉన్నా కానీ ఆ గ్లాసులో పాలు తరగనే తరగవే. ఎంతసేపు చూస్తుంది, దాదాపు గంట సేపు పాలకు వాటి వంకే చూస్తూ బాబావారి కల్లే చూస్తుంది. బాబావారి కల్లే చూడను చూసి చూసి పాపకు విసుగు వచ్చేస్తుంది. ఇక లెగిసి, ఏంటి తాత మా నాన్న రాలేదు అని చెప్పి కొంపదీసి నువ్వు అలిగావా ఏంటి? ఎందుకు అలిగావు తాత? మా బంగారం కదూ, నువ్వు చక్కగా ఈరోజు పాలు తాగు, రేపు మా నాన్న వచ్చిన తర్వాత మా నాన్న వచ్చి మీకు పాలు తాగిస్తారు. ఇవాళ ఒక్కరోజు ఈ చిన్న పాప తెస్తే తాగితే ఏమవుతుంది తాత, తాగు తాత అని చెప్పి తన చిన్న చిన్న బుజ్జి బుజ్జి అమాయకమైన మాటలతోటి అడుగుతూ ఉంటుంది సాయినాథుడిని. అయితే ఇంకా ఎంత అడిగినా కూడా ఏమీ ఉపయోగం లేదు. బాబావారు అక్కడి నుంచి రానే రారు, పాలు తాగనే తాగడం లేదు. ఆ పాలు తాగితేనే పాప వెళ్తుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాము. అయితే ఇంకొక అర్ధ గంట సేపు గ్లాసు వంక బాబావారి వంక, గ్లాసు వంక బాబావారి వంక చూసి చూసి మళ్ళీ లేచి పాపకి బాగా కోపం వచ్చేస్తుంది. ఈసారి పాపకు కోపం వస్తే దేవునికి ఇష్టం ఇష్టం ఉండదు కదా. బాబావారు ఇప్పుడు కూడా పిల్లలు నవ్వుతూ ఆడుతూ పాడుతూ తుళ్ళుతూ ఉంటేనే సాయినాథునికి ఎంతో ఇష్టం. కోపగించుకోకూడదు. మా అమ్మ రోజు తమ్ముడికి ఇలాగే అన్నం తినిపించేటప్పుడు ఏమేం మాట్లాడుతుంది, మా బుజ్జివి కదూ, నువ్వు మా బంగారానివి కదా, నువ్వు అన్నం తిన్నావా అని చెప్పి మాట్లాడుతుంది కదా. అలాగే నేను కూడా ఈరోజు బాబా వారిని బుజ్జగిస్తాను, అప్పుడైనా పాలు తాగుతారేమో అని చెప్పి బుజ్జగించడం మొదలు పెడుతుంది ఆ చిన్న పాప. అయితే బాబావారి గడ్డం పట్టుకుని, మా బుజ్జి తాతవు కదూ, నువ్వు మా బంగారానివి కదూ, కాసిన పాలు తాగు, నేను చిన్న పాపనే కదా, చిన్న పాపని గ్లాస్తో ఎంత దూరం నుంచి పాలు తీసుకుని వచ్చాను, నా బొజ్జుకి కూడా ఆకలేస్తుంది తాత, బాగా ఆకలిగా ఉంది, నువ్వు ఈ పాలు తాగితేనే నేను అన్నం తినాలి ఇంటికి వెళ్ళి, నాన్న మీకు నైవేద్యాన్ని సమర్పించిన తరువాతనే వెళ్ళమని చెప్పి చెప్పారు, పాలు తాగండి తాత, మా బంగారు తాత, మా బుజ్జి తాత అని చెప్పి చాలాసేపు బాబావారిని బుజ్జగించుకుంటుంది. అయితే సాయినాథుడు మనసులో అనుకుంటూ ఉన్నారు, ఇక ఈ చిన్ని పాప నన్ను ఇంత గారాబంగా ఎంతసేపు బుజ్జగిస్తుందో చూద్దాము అని చెప్పి తన మనసులోనే తనే ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటారు బాబావారు. అయితే ఇక ఈ పాప అడిగి అడిగి మళ్ళీ కాసేపు పక్కన కూర్చుంటుంది. పక్కన కూర్చుని ఈసారి మళ్ళీ అర్ధగంట తర్వాత లేచి వస్తుంది. పెద్దగా ఏడుస్తుంది. బాబా, నేను తెచ్చిన పాలు మీరు తాగడం లేదు, ఏంటి బాబా మీకు ఈ పాలు తాగకుండా నేను ఇంటికి వెళ్తే మా నాన్నకి నేను చెప్పిన మాట అబద్ధం అర్థమైపోతుంది కదా. బాబా బాబా తాగండి బాబా, మా బుజ్జి తాత కదూ, ప్లీజ్ బాబా, బాబా ప్లీజ్ బాబా తాగండి బాబా అని చెప్పి బతిమలాడుతూ ఉంటుంది. పాప అయితే ఇక ఎంత బతిమలాడినా కూడా తనకు ఏ మాత్రం కూడా ఉపయోగం ఉండదన్నమాట. ఇక బాగా ఏడుస్తుంది పాప. ఏడ్చి ఏడ్చి ఏం చేయాలో అర్థం కాక ఒక రకమైనటువంటి బాధ, ఒక రకమైనటువంటి కోపం, ఈ రెండింటినీ కూడా మనసులో పెట్టేసుకుని తన తలని ఎదురుగా ఉన్న బాబా పాదాల దగ్గర పటా పటామని చెప్పి కొట్టుకోవడం మొదలు పెడుతుంది. పాపకు బాగా నొప్పి వస్తుంది. అలా కొట్టుకుంటూ ఉంటే పాప నొప్పికి ఇంకాస్త ఏడుస్తుంది. అయ్యో, ఇక్కడ పాలు తాగలేదనే బాధ, ఇంకా నొప్పి, బాధ, కోపం, బాధ, ఇన్ని బాధలకి ఇంకా కోపం ఎక్కువైపోయి తన తలను ఇంకా గట్టిగా కొట్టుకుంటూ ఉంటుంది. సరిగ్గా రెండు దెబ్బలు తలకు కొట్టుకున్న తరువాత మూడవ దెబ్బ తన తలకు తగలకుండా సాయినాథుడు అర చేతిని అడ్డం పెడతారు. పాపకు మెత్తగా తగిలి పైకి లేచి కూర్చుంటుంది. అక్కడ చూస్తే అఖిలాండ బ్రహ్మాండ కోటి రాజాదిరాజ యోగిరాజ యోగీశ్వరుడు ఆ షిరిడి సాయినాథుడు సాక్షాత్తు తన కళ్ళ ముందు ప్రత్యక్షమయ్యారు ఆ పాపకు. అయితే ఇంతటి అదృష్ట భాగ్యం అనేది ఎంతమందికి దక్కుతుంది? అసలు ఎంతమంది సాయినాథుని దివ్య దర్శనాన్ని చూడగలిగారు, తన నిజరూప దర్శనాన్ని చూడగలిగారు? ఈరోజు ఆ పాపకు ఆ అదృష్టం దక్కింది. ఆ పాపకు అది అదృష్టం అని తెలియదు, ఎందుకంటే చిన్న పాప కదా. ఇక సాయినాథుడు అలా ఎదురుగా రాగానే చాలా సంతోషపడిపోతుంది. ఆ సంతోషం తనను చూసినందుకు కాదు, ఆ పాలు అయిపోతాయి కదా, బాబా పాలు తాగడానికి వచ్చారు కదా అన్న సంతోషం. ఇక గ్లాసుడు పాలు కూడా తన చేతితో పట్టుకుని బాబా వారికి తాపిస్తుంది. బాబా, ఎందుకు ఇందాకటి నుంచి నేను పిలిస్తే రాలేదు తాత? నేనేమన్నా తప్పు చేశానా? నీకు ఈ పాలంటే ఇష్టం లేదా? నీకు భోజనం తె తేలేదు అని చెప్పి కోప్పడ్డావా నా మీద? ఈ పాలు ఏమన్నా నిన్నటివి చద్ది పాలు అనుకున్నావా? ఎందుకు రాలేదు? లేదు తాత, నానమ్మ పొద్దునే ఆవు పాలు తీసింది, బాగా మరగపెట్టి చల్లార్చి గ్లాసులో తిరగ్గొట్టి మరీ నీకు ఇచ్చింది. ఇవి చద్ది పాలు కాదు, మంచి పాలు, మన ఇంట్లో ఆవు ఇచ్చిన పాలు అని చెప్పి ఆ బాబా వారికి తన యొక్క ముద్దు ముద్దు మాటలు చెప్తుంది. ఆ మాటలు మాట్లాడేటప్పుడు ఆ యోగిరాజు, ఆ రాజాదిరాజు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు తన యొక్క చేతిని ఆ బుజ్జి తల్లి తల మీద నిమురుతూ ఆ తల్లి చెప్పే మాటలకు ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ పాలను ఆరగించి గ్లాసుడు పాప చేతిలో పెట్టి ఆ గ్లాసుని తను మాయమైపోతారన్నమాట. ఇక పాపకు ఇవన్నీ ఏమీ అర్థం కావడం లేదు. బాబా పాలు తాగారా లేదా? తాగారు, ఇక తీసుకుని వెళ్ళిపోదాము అని చెప్పి వెళ్ళిపోతుంది అన్నమాట. ఇక ఇంటికి వెళ్ళి తన కడుపు నిండా చక్కగా అన్నం తినేసి ఆ రోజు నిద్రపోతుంది. తెల్లవారిన తర్వాత ఇక తల మీద దెబ్బను చూసి నాన్న వచ్చారు ఊరు నుంచి. నాన్న అడుగుతారు, ఏంటి తల్లి దెబ్బ ఎందుకు తగిలింది, ఆడుకుంటూ పడ్డావా ఏంటి అని చెప్పి అడుగుతారు అన్నమాట. ఇక నిన్న జరిగిందంతా కూడా నాన్నకు వివరించి వివరించి తన చిన్న చిన్ని మాటలతోటి ముద్దుగా చెప్తుందన్నమాట. కానీ నాన్నకి చాలా కోపం వస్తుంది. ఎందుకంటే పాప అబద్ధం ఆడింది అంటే అని చెప్పి వాళ్ళ నాన్న అపార్థం చేసుకున్నారు. ఎందుకు మనం బాబా భక్తులపై ఉండి అబద్ధం ఆడకూడదు, అసలు అబద్ధం చాలా తప్పు. చిన్న వయసులోనే అబద్ధాలు నేర్చుకుంటే రేపు పెద్ద అయిన తర్వాత అచ్చం అబద్ధాలతోనే బతుకుని ముందుకు నెట్టుకోవాల్సి వస్తుంది. ఇలా అబద్ధం ఆడొచ్చా చెప్పు అని రెండు దెబ్బలు వేస్తారు ఆ పాపని. అయితే పాపకు చాలా కోపము బాధ వస్తాయి. నేను నిజం చెప్తున్నాను నాన్న, నేను అబద్ధం చెప్పడం లేదు నాన్న, నిజంగానే సాయి తాత వచ్చి పాలు తాగారు నాన్న, కావాలి అంటే ఈరోజు నేను మీతో పాటు వస్తాను, వచ్చి సాయి తాత వచ్చి ఎలా తాగారో మళ్ళీ పిలుస్తాను, వచ్చి తాగి మీకు చూపిస్తారు, నేను అస్సలు అబద్ధం చెప్పట్లేదు నాన్న అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. సరే పద అని చెప్పి తనను కూడా తీసుకుని పాలు తీసుకుని మంచిగా మరిగించి ఆరబెట్టిన ఆవు పాలను గ్లాస్తో తీసుకుని సాయినాథుని గుడి దగ్గరికి తల్లి తండ్రి కూతుళ్ళు ఇద్దరు కూడా వెళ్తారన్నమాట. ఇలా వెళ్ళిన తరువాత ఇక కూర్చుని సాయినాథుని రమ్మని మళ్ళీ పాప అడుగుతూ ఉంటుంది. తాత నిన్న వచ్చావు కదా నువ్వు, నేను చెప్తే మా నాన్న అసలు నమ్మడం లేదు తాత, నన్ను బాగా కొట్టారు, నేను అబద్ధం ఆడాను అని చెప్పి అంటున్నారు. చూడు బాబా నన్ను అబద్ధం ఆడాను అని చెప్పి నిందిస్తున్నారు, నన్ను బాగా ఏడిపిస్తున్నారు, ఒక్కసారి రా బాబా, ప్లీజ్ బాబా, నీ మీరు కనిపిస్తేనే వీళ్ళు నమ్ముతారు, ప్లీజ్ బాబా రండి బాబా, ప్లీజ్ బాబా అని చెప్పి బతిమలాడుతూ ఉంటుంది. ఎంత బతిమలాడినా కూడా సాయినాథుడు రారన్నమాట. వాళ్ళ నాన్న అరుస్తారు, ఎక్కడ సాయి తాత వచ్చింది, ఎందుకు అబద్ధం ఆడావు? నిన్న పాలు గుడికి తీసుకుని వచ్చి నువ్వే తాగేసి ఖాళీ గ్లాసు ఇంటికి తీసుకెళ్ళావంట, నానమ్మ చెప్పిందిలే, నాకు దెబ్బలు పడతాయి నీకు ఈసారి గొడవ అబద్ధాలు ఆడావు అంటే గనక ఏమాత్రం అబద్ధాలు ఆడవచ్చా అని చెప్పి ఒక దెబ్బ మళ్ళీ వేస్తారు వాళ్ళ నాన్న. అయితే ఈసారి ఒకసారి గట్టిగా అరిచి ఇక నిన్న చేసింది గుర్తు తెచ్చుకుంటుంది. నిన్న తల కొట్టుకునేటప్పుడే కదా సాయి తాత వచ్చారు, మళ్ళీ నా తల పగల కొట్టేసుకుంటాను, తాత సాయి తాత వస్తారేమో అప్పుడైనా నాన్న నమ్ముతారేమో అప్పుడైనా అని చెప్పి తలని మళ్ళీ బాబావారి పాదాల దగ్గర కొట్టుకోవడం మళ్ళీ మొదలు పెడుతుంది. సరిగ్గా ఒక దెబ్బ కూడా పడనీయకుండా వెంటనే సాయినాథుని యొక్క చెయ్యి అడ్డు వస్తుందన్నమాట. అడ్డు వచ్చి, బంగారు తల్లి ఎందుకమ్మా ఏడుస్తున్నావు? నాన్న నిన్ను పాలు తాగాను, మళ్ళీ ఎందుకు ఏడుస్తున్నావు నే అని చెప్పి అడిగి తనను ఒళ్ళో కూర్చోబెట్టుకుని తన తల నిమురుతూ పాపకు ధైర్యం చెప్తూ తన కళ్ళ నీళ్లు తుడుస్తూ తనను ఓదార్స్తూ ఉంటారు సాయినాథుడు. ఇక తల్లిపాలు ఇవ్వు తల్లి అని చెప్పి అడుగుతారు కూడా. బాబా తాత ఇవిగో పాలు అని చెప్పి గ్లాసు ఇస్తుంది. ఆ పాలను తాగేస్తారు సాయినాథుడు. తల్లి ఎప్పుడూ కూడా ఎవరు ఏడిపించినా ఏడవకూడదమ్మా, మంచిగా ఉండాలి, అబ అబద్ధం అంటూ ఆడకూడదు. నువ్వు నా మీద నమ్మకంతో ఉన్నావు కనుకనే నేను నీకు అన్నీ కూడా సరిగ్గా చూసుకుంటాను బిడ్డా, నువ్వు నా బంగారానివి అమ్మా అని చెప్పి ముద్దులాడుతూ ఉంటారు. ఇదంతా గమనిస్తున్న వాళ్ళ నాన్నకు కళ్ళు అలా తెరుచుకుని బిత్తరపోయి సాయినాథుని వంక పాప వంక అలా ఒక రాయిలాగా అయిపోయి చూస్తూ ఉంటారన్నమాట. ఎంతటి గొప్ప అదృష్టం భాగ్యం నా బంగారు తల్లికి పట్టింది అని చెప్పి ఆశ్చర్యంతో ఆ కళ్ళు తెరిచిన కళ్ళల్లో మోయకుండా ఉన్నప్పటికీ నీ కళ్ళల్లో నీళ్లు అలా కారిపోతూ ఉంటాయి. ఒక్కసారిగా బాబా వారి పాదాల మీద పడి, నన్ను క్షమించండి బాబా, మీరు ఉన్నారని నేను నమ్మలేదండి తండ్రి, మీరు వచ్చి పాలు తాగుతారని నేను అస్సలు నమ్మలేదు బాబా, నా పాపకు దక్కింది ఆ అదృష్టం బాబా, ఈ అదృష్టం అని చెప్పి అనేసరికి సాయినాథుడు మాయమైపోతారన్నమాట. అయితే ఇక్కడితో కథ అనేది ముగుస్తుందండి. ఈ కథ ద్వారా సాయినాథుడు చెప్పాలి అనుకుంటున్నటువంటి నీతి ఏంటి అంటే కనుక, తల్లి నేనున్నానమ్మా అని నువ్వు నమ్మింది కనుకనే పాపకి నా దర్శన భాగ్యం కలిగింది. నేనున్నాను అని చెప్పి సగం నమ్మిన నా భక్తుడు రామదాసు నేనున్నాను అని చెప్పి పూర్తిగా నమ్మలేదు కదా, కనుకనే నా దర్శన భాగ్యం తనకి కలగలేదు తల్లి. నా దర్శన భాగ్యం కలగకపోయినా సరే కానీ వేరే వారి రూపంలో వచ్చి ఎప్పటికప్పుడు నీ కష్టాన్ని తీరుస్తూనే ఉన్నానమ్మా తల్లి. నేను నా నిజ రూప దర్శనం నీకు కనిపించకపోయినా కానీ నీ యొక్క కష్టాల నుంచి, ఆపదల నుంచి మారు రూపంలో నిన్ను ఎప్పటికప్పుడు ఒడ్డును వేస్తూనే ఉన్నాను తల్లి. మరి ఇంకెందుకు నీ బాధ, నీకెందుకు ఈ కష్టం తల్లి? ఒక్క మాట చెప్పునా వింటావా? నువ్వు నన్ను నమ్ముకున్నావు, ఏ కష్టంలోనైనా సరే, ఏ నష్టంలోనైనా సరే నీకు ఏ చింత లేకుండా నేను చూసుకుంటాను. నువ్వు నేను ఉన్నాను అని నమ్మితే చాలు తల్లి. బిడ్డా, సమయం లేదు. ఎందుకో తెలుసా? ఇప్పటి నుంచి అయినా సరే కానీ నేను ఉన్నాను అని నువ్వు నమ్మాల్సిందేనమ్మా. ఎందుకంటే నువ్వు నమ్మకపోతే నేను నీకు ఏమీ చేయలేను, మళ్ళీ నీ కంట కూడా పడలేను. ఎందుకో తెలుసా? మనిషికి మనిషికి నమ్మకం అనేది ఎంత ముఖ్యమో భగవంతునికి మనిషికి కూడా అంతే నమ్మకం ముఖ్యం. ఏదో గుడికి వెళ్తున్నాను, ఏదో దీపం పెట్టేస్తున్నాను, ఏదో కొబ్బరికాయ కొట్టేస్తున్నాను అంటే నాకు ఇవన్నీ కూడా అవసరం లేదు బిడ్డ. నిజంగా నా సాయి నాతోనే ఉన్నారు. నీతో పాటు నీ తల్లి ఉంటే ఎంత ధైర్యంగా ఉంటావో, నేను ఉన్నప్పుడు కూడా నువ్వు అంత ధైర్యంగా ఉంటేనే నీ యొక్క కష్టాల నుంచి నేను నిన్ను బయటపడవేసి సంతోషంగా ఉంచగలుగుతాను తల్లి అని చెప్పి ఈరోజు సాయినాథుడి కథ ద్వారా మనకు చెప్పాలి అనుకుంటున్న సందేశాన్ని చాలా అద్భుతంగా వివరించారు కదా ఫ్రెండ్స్. ఈ కథలో అంతటి గొప్ప ఆంతర్యం కూడా దాగి ఉంది. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అనిపించిందే గనక చూసి వెళ్ళే వాళ్ళందరూ తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి బిడ్డలకు వీడియోని షేర్ చేయడం ద్వారా కూడా మర్చిపోవద్దండి. ఛానల్లో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది కదా, దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకుంటే ప్రతిరోజు సాయినాథుని సందేశాలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఏ రోజు మిస్ అవ్వకుండా చూడవచ్చు. మరి మరలా కలుసుకునే ముందు మీ అందరికీ కూడా నా అనుభవం కూడా ఒక చిన్న విషయం పంచుకోవాలని ఆశపడుతున్నాను. నా జీవితంలో జరిగిన అనుభవాలు కోకొల్లలు. సాయినాథుడు నా జీవితంలో ఎన్నో అద్భుతాలను చేశారండి. నా జీవితం నాకు భగవంతుడు అనే అంటే సరైన అవగాహన లేక చాలా చిన్న వయసులోనే నేను భగవంతుణ్ణి ఆరాధించటం అంటే తెలిసి తెలియకుండా నేను ఒక భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉండేదాన్ని. ఆ భగవంతుణ్ణే తలుచుకుంటూ ఉండేదాన్ని. పేరెంట్స్ చెప్పారు ఇది చేస్తే మంచి జరుగుతుంది, ఇది చెప్పారు కాబట్టి నేను ఏదైనా సరే ఆ భగవంతుణ్ణి నేను అడిగేదాన్ని. నాకు ఏది కావాలన్నా చిన్న పాప అడిగినట్టుగా చిన్న ఎగ్జామ్ కనుక నేను చదవకోకుండా ఆ రేపు ఎగ్జామ్ అనగా ఈ రోజు రాత్రి నాకు అవి మార్క్స్ నాకు రేపు వచ్చేయాలి, నాకు మార్క్స్ బాగా రావాలి, ఎగ్జామ్లో అని చెప్పి నేను అడిగేదాన్ని. కానీ మరి చదవకుండా చదివితేనే కదా ప్రతిఫలం వచ్చేది. చదివి చదవకుండా ప్రతిఫలం ఏ భగవంతుడు ఇస్తాడండి? కష్టానికి తగ్గ ప్రతిఫలం ఎప్పుడైనా సరే మనం ఆశించాలి. అది చిన్నవాళ్ళైనా సరే పెద్దవాళ్ళైనా సరే. కష్టం చేయడం తెలియలేదు, కానీ నాకు రిజల్ట్ అయితే నేను ఆశించాను, నాకైతే నెరవేరలేదు. కానీ నేను పేరెంట్స్ చెప్పారు కనుక ఆ భగవంతుడిని తలవడం మాత్రం మానలేదు. ఆ అమాయకమైన ఆ అమాయకంలో నుంచి నాకు సాయినాథుడు ఎంటర్ అయిపోయారు. నాకు నా జీవితం చాలా అంటే నేను చాలా ఎలా ఉంటాను అంటే అందరూ అంటారు కపటం అనేది నాకు పుట్టిన దగ్గర నుంచి లేదండి. ఉన్నదే మాట్లాడతాను, నాకు ఏది అనిపిస్తే అది చేస్తాను. అది బాబావారికి నచ్చిందేమో, సాయినాథుడే డైరెక్ట్గా నా లైఫ్లోకి ఎంటర్ అయిపోయి ప్రతి ఒక్కటి నేను ఈరోజు ఏది మొదలు పెట్టినా ఏది చేస్తున్నా సాయినాథుని ఆజ్ఞ వల్లనే లభిస్తుంది, చేస్తున్నాను అని నేను ప్రత్యేకించి చెప్తున్నాను ఫ్రెండ్స్. అయితే పాప మంచి పాలు తాగమని అన్నది కదా, అయితే నేను బాబావారికి నాకు ఎవ్వరు ఏమీ చెప్పలేదు, బాబావారు ఇలా స్వీకరిస్తారని కూడా నాకు తెలియదు ఫ్రెండ్స్. అతి గొప్ప అనుభవాన్ని నేను మీకు షేర్ చేస్తాను. ఇలా తాగుతారు ఎలా అని నాకు తెలియదు. జస్ట్ నా బాబావారు నా లైఫ్లోకి ఎంటర్ అయిన విషయాల్ని మేము మీతో చాలా వీడియోస్లో పంచుకున్నాను. ఎంటర్ అయిన దగ్గర నుంచి నాకు బాబావారి మీద చాలా ప్రేమ పెరిగింది. ఆ బాబావారిని నేను ఎలా ప్రేమించుతున్నాను అంటే నేను ఏది తిన్నా ఏది తాగినా బాబావారిని తినమని తాగమని అడుగుతూ ఉంటాను. నాకు ఎవరూ చెప్పలేదు, అలాగా జరుగుతూ ఉంది. అయితే ఆ రోజు జనవరి ఫస్ట్, ఆ రోజున ఇంట్లో ఏం లేవు, ఒక్క నారింజ పండు మాత్రమే ఇంట్లో ఉంది. అలాగ టెంపుల్కి వెళ్ళాను, సచ్చరిత్ర పారాయణం అవన్నీ చేసుకున్నాను. ఈవినింగ్ వచ్చేసరికి చాలా స్వీట్లు, జనవరి ఫస్ట్ కదండి, చాలామంది ఇస్తూ ఉంటారు ఆ స్వీట్లు అవన్నీ తీసుకొచ్చి మళ్ళీ బాబావారి ముందు పెట్టాను. పొద్దునైతే నారింజ పండు ఒకటే బాబావారికి ఉంది, కానీ ఈవినింగ్ వచ్చేసరికి చాలా స్వీట్స్ అనేవి ఉన్నాయి. అవన్నీ బాబావారికి పెట్టి అవన్నీ మళ్ళీ టేప్ మీద సర్దుతూ ఉన్నాను. పెట్టేటప్పుడు బాగుంది నారింజ పండు, కానీ తీసేటప్పుడు మాత్రం అది ఎలా ఉందండి, చేరు చేలో ఎండిపోయిన చేలు, సం వేసవికాలం లో కనుక చేలు ఎండిపోతాయి కదండి, నెర్లిస్తాయి, గడ్డ గడ్డ కూడా ఉంటుంది. అలాంటి అలాగా నెర్రిచ్చినట్టుగా ఉంది, దానిలో జ్యూస్ లేదు. మేమందరం ఆశ్చర్యపోయాం. పక్కన వాళ్ళు అందరం కలిసి బాబావారు స్వీకరించారు అన్న దృష్టితో ఆ తొనలు తినడం జరిగింది. అందరము నమ్మకంతో బాబావారు జ్యూస్ అసలు ఏమీ లేకపోవడంతో చాలా ఆశ్చర్యానికి లోనయ్యాము. తర్వాత వాటర్ కూడా స్వీకరించారని ఆ లీలల గురించి మీతో నిదానంగా పంచుకుంటాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.